అండ్ మీకు మీకే వచ్చింది మళ్ళీ ఇది చిన్న వైరల్ ఇక్కడ చూస్ వన్ బెస్ట్ పేర్ ఈ పేర్స్ లో వన్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి శివకార్తికేయన్ గారు అండ్ అనిరుద్ధ్ లేదా శివకార్తికేయన్ కార్తికేయన్ గారు రుక్మిణి వెరీ టఫ్ సిచ్యువేషన్

మద్రాసి సినిమాలో ఒకవేళ గెస్ట్ అపిరెన్స్ ఉన్నట్టయితే మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఎవరిని పెట్టుకుంటారు సార్ हम्म चुप अब मेरे ऑलरेडी वर्क स्टार्ट चेस सारा प्रशांत नीलगर सिनेमा मनकोका अपडेट छ नि शील्ड नेवर टक्स अबाउट एनी ऑफ हर प्रोजेक्ट इट इज लाइक आई रियली एडमयर द वी व्हाट वी विल डू इमीडिएटली आ एक्चुअली सर आई एम डूइंग दैट फिल्म इट इज करेक्ट जस्ट प्ले इवन इफ ही आस्क సార్ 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 ఓకే ఓకే నైస్ నైస్ యా ఐ ఐ ఐ రెడ్ ఓ వెన్ ఫిల్మ్ లైక్ థింక్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ లోనే ముందుగానే ఫాలోయింగ్ వెరీ వెరీ కరెక్ట్ సూపర్ గుడ్ మళ్ళీ రూమ్ ఏం తిట్టుకుంటారో తెలియదు ఇది మీకేనండి క్వశ్చన్ మీరు ఒకవేళ రేపు లేచేటప్పుడు రజనీకాంత్ గారు అయిపోతే వాట్ విల్ యూ డూ ఫస్ట్ ైన్ ఫైవ్ ఫిల్మ్స్ ఇమీడిట్లీవాన్ికాస్ ఈ సాలరీ సో సూపర్ సూపర్ ఫార్డ్ పే దాన్ மாதிரி இருக்குதுன்றதே ஒரு பெரிய பெரிய பிளஸ்ஸிங்